అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులు చాలామంది మనకు కామెంట్ చేశారండి, అవేంటో చూద్దాము. సో పండుగలు వినాయక చవితి మొదలు అన్నీ వస్తున్నాయి పోతున్నాయి, ఉగాది కూడా పోతుంది, ఇంకేవీ లేవు. ఉమ్మడిగా ప్రయోజనం పొందే ఏ బిల్లు లేదు. వ్యక్తులకు కూడా మీ నుంచి మంచి వార్త కోసం చూస్తూ ఉంటారు. Thanks sir అని అయితే అంటున్నారు. సో పండుగలన్నీ పోతున్నాయి. సో ఈ పండుగకు మనకు ఆరు వేల రెండు వందల కోట్లు అయితే విడుదల కావడం జరిగిందండి. ఇక Z P P F August credited just now Bapatla district. So Bapatla పరిధిలో వారు చెక్ చేసుకోగలరండి. జెడ్పీపీఎఫ్ అమౌంట్ జమ అవుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి government corruption employees two years retirement service increase increase చేయాలి ఇమీడియట్లీ బై ఇమీడియట్లీ అని అయితే ఫుడ్ చెప్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ సేమ్ కామెంట్ అండి ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసు యొక్క ఎస్ఎల్స్, ఏ ఏఎస్ఎల్స్, టీఏ బిల్స్ ఎప్పుడు జమ అవుతాయి అని అయితే అడుగుతున్నారు. సో ఈ దఫా అయితే ఎస్ఎల్స్ లేవండి. ఏపీజీఎల్ఐ లోన్స్ అక్టోబర్లో అప్లై చేసిన డిడిఓ గారు టోటల్ ప్రాసెస్ టెన్ మార్చిన కంప్లీట్ చేశారు. ఏపీజీఎల్ఐ ఆఫీస్కు వెళ్ళి అమౌంట్ పడుతుందా సార్ అని అయితే అడుగుతున్నారు. సో వెళ్ళి అడగండి సార్, పడుతుంది. ఇక class four G P F amount final February two thousand twenty five bills credit అవుతున్నాయా అని అడుగుతున్నారు. సో జీపీఎఫ్ అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. ఈరోజు రేపు కూడా జమ అవుతాయి, వెయిట్ చేయండి. ఐఆర్డిఏ పిఆర్సీ గురించి అయితే ఇప్పుడు ఏమీ రిలీజ్ కావడం లేదండి. So D A arrears, P R C arrears ఇవైతే కావాల్సి ఉంది. సో గవర్నమెంట్ కరప్షన్ Employees కూడా గురి గుర్తించండి. కరప్షన్ Employees అంటే ఏంటో సార్ ఫుడ్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక is there any information about D A D R? లేదండి, ఎటువంటి డిఏడిఆర్ అయితే ఈసారి అనౌన్స్మెంట్ లేదు. అలాగే మనకు దగ్గరలో మార్చ్ ఏప్రిల్ మూడో తేదీన క్యాబినెట్ అయితే ఉంది. క్యాబినెట్ భేటీలో ఏమైనా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఏదేమైనప్పుడు కూడా మన ఛానల్ అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. పన్నెండవ P R C and final which date we are going receive salaries always. So pension to pension, is there any reliable sources to try? We we have to enjoy. Okay, Chittoor జిల్లా వాళ్ళు పిఎఫ్ క్రెడిట్ అవుతుందా? అవుతుందండి. నేను last two thousand twenty four మార్చిలో అప్లికేషన్ ఇచ్చాను, అది అమౌంట్ పడుతుందా సార్? పడుతుందండి. ఇక జీపీఎఫ్ లోన్స్ అమౌంట్ మీరు చెప్పండి, క్రెడిట్ అయిందా? అయిందండి. పిఎఫ్ not credited ఈరోజు జమ అవుతుంది, చెక్ చేయండి, వెయిట్ చేయండి. పార్ట్ ఫైనల్ అమౌంట్ పడుతుందా? పడుతుందండి. Vizianagaram district Z P P F payments credit అవుతున్నాయా చెప్పండి. అవును, అవుతున్నాయండి.
జీపీఎఫ్ లోన్స్ పడతాయా? పడతాయి. రిటైర్మెంట్ Employees యొక్క ఈఎల్స్ హాఫ్ పే లీవ్స్ అయితే ఈసారి లేవండి. అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎస్ఎల్స్ అయితే ఈసారి లేవండి. అంటే ఇప్పుడు ఈ యొక్క ఈ దఫాలో ఈ యొక్క బడ్జెట్లో లేవన్నమాట, జమ కావు. ఇక టుడే ఏమైనా క్రెడిట్ అవుతాయి అవుతాయండి సార్? ఫోర్ పిఎంకి అకౌంట్ చెక్ చేశాను, but A P G L I loan amount not credited today. Credit అవకాశం ఉందండి, కన్ఫామ్గా అవకాశం అయితే ఉంది. నాని కళ్యాణ్ గారు, మా స్కూల్లో ఏపీజీఎల్ఐ లోన్ అమౌంట్ ఇంకా పడలేదు, రిప్లై ఇవ్వండి. ఓకే, పడుతుందండి. ఇక అన్నమయ్య డిస్టిక్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ Employees కి కూడా ఏపీజీఎల్ అమౌంట్ క్రెడిటెడ్ అని అయితే అంటున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. డెత్ క్లెయిమ్స్ తెనాలి ట్రెజరీ రాలేదంటున్నారు. సో డెత్ క్లెయిమ్స్ ఈసారి అయితే ఈ దఫా అమౌంట్లో అయితే లేదండి. చూడాలి మరి ఏమైనా ఏప్రిల్ మూడున. ఇక పెన్షన్దారులకు మాత్రమే డిఏడిఆర్ అరియర్స్ ఇవ్వరా, ఎన్ని సంవత్సరాలు పెట్టుకుంటారో అన్న వెరీ బ్యాడ్ అని అయితే అంటున్నారు. సో ఈ విధంగా కొందరు అభిప్రాయపడుతున్నారు. What about gratuity amount అయితే ఇప్పుడు లేదండి. So how to check bill status link డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చెక్ చేయండి. ఏపీజీఎల్ఐకి డెడ్ లైన్ ఉంటుందా సార్ అని అయితే అడుగుతున్నారు. ఏపీజీఎల్ఐకి డెడ్ లైన్ అయితే ఏమి ఉండదండి. ఏపీజీఎల్ఐ లోన్స్ ఈ మంత్ వరకు వస్తాయి. ఎస్, వస్తాయండి. రిటైర్డ్ Employees కి when will credit balance leaves leave సంబంధించి బ్యాలెన్స్ అయితే ఇప్పట్లో జమ కావు. ఈ దఫా అయితే జమ అయ్యే అవకాశం లేదండి. అలాగే ఏపీజీఎల్ఐ పడలేదు సార్ అని అయితే అంటున్నారు. సో ఈరోజు రేపు జమ అవుతాయండి. ఇక పెన్షనర్స్కి ఏమైనా రావా? పెన్షనర్స్కి సంబంధించి బెనిఫిట్స్ అయితే ఈసారి పూర్తిగా ఏమి ఇవ్వలేదండి. సో ఏపీజీఎల్ఐసి క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి. A P G L I credited sir eleven lakhs అంటున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. నా ఏపీజీఎల్ అమౌంట్ క్రెడిట్ అయింది. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, అందరూ ఏపీజీఎల్ అమౌంట్ అయితే క్రెడిట్ అయినట్టు మెసేజ్ చేశారు. Just now credited my G P F amount, congratulations అండి. రిటైర్డ్ టీచర్స్ గ్రాట్యుటీ అయితే ఈసారి లేదండి. రిటైర్మెంట్ Employees గ్రాట్యుటీ అయితే ఈసారి లేవు. లీవ్స్ సంబంధించి కూడా ఎన్కాష్మెంట్ అమౌంట్ కూడా ఇప్పుడు లేదండి. జిఐఎస్ అమౌంట్ క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి. పిఎఫ్ క్రెడిట్ కాలేదంటున్నారు. ఈరోజు రేపు చెక్ చేయండి సార్. మర్చి మట్టి ఖర్చులు, సో ఫ్యూనరల్ చార్జ్ ఫ్యూనరల్ చార్జెస్ ఈసారి అయితే ఈ బడ్జెట్లో లేవండి. సిపిఎస్ అమౌంట్ నైంటీ పర్సెంట్ అకౌంట్లో పడుతుందా లేదా? పడుతుంది. ఇక A P G L I claims loans just credited, అంటున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. అలాగే ఎంఏఎస్ఎల్స్ పడ్డాయి, కంగ్రాచులేషన్స్. పెన్షన్దారులకు డిఏడిఆర్ బకాయిలు పడినట్లు లేదు, డిఏడిఆర్లు అయితే లేవు ఈసారి ఈ బడ్జెట్లో. సో ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిటెడ్ అంటున్నారు. Thank you అండి, thank you so much comment చేసినందుకు. ఇక నథింగ్ క్రెడిటెడ్ వేస్ట్ అంటున్నారు. కొన్ని కొన్ని అమౌంట్లు కొందరికి రావటం లేదని అయితే అభిప్రాయపడుతున్నారండి. సో ప్రభుత్వం కూడా దీనిపైన మరి మరొకసారి అంటే ఇప్పుడు ఈ దఫా ఆరు వేల రెండు వందల కోట్లు రిలీజ్ చేసింది. మళ్ళీ నెక్స్ట్ దఫాలో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేయాలని అయితే ఆశిద్దాము. ఏస్ ఏపీజీఎల్ఐ ఫైనల్ పేమెంట్స్ చెప్పండి. ఏపీజీఎల్ఐ ఎన్ని క్రెడిట్ అవుతున్నాయండి చెక్ చేయండి. సిపిఎస్ అరియర్స్ పడతాయా? పడతాయండి. ఇక టీచర్స్ ఎస్ఎల్స్ అమౌంట్ కోసం వెయిటింగ్ వెయిట్ చేయాల్సిందే అండి. ఇంకా దాని గురించి క్లారిటీ అయితే రాలేదు. సరెండర్ లీవ్స్ త్రీ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్నాయి. What about gratuity అయితే ఇప్పట్లో లేదండి, ఈ దఫా లేదు. Good morning sir, A P G L I amount credited, congratulations. G I S amount Vizianagaram జిల్లాలో క్రెడిట్ అయ్యాయి, కంగ్రాచులేషన్స్ అండి. ఇక time is now. Okay, A P G L I claim payment made in Eluru, congratulations. Police యొక్క ఎస్ఎల్స్, డిఏ, టీఏలు ఇవి ఇంకా ఇప్పుడు ఈ తప్ప అయితే లేవండి. సీఎం చంద్రబాబు గారి టైంలో రిటైర్ కావాలి, ఏపీజీఎల్ఐసి అమౌంట్ క్లియర్ అయింది, కంగ్రాచులేషన్స్ అండి క్లియర్ అయినందుకు. జిఐఎస్ అమౌంట్ క్రెడిట్ అని అయితే మన మిత్రులు తెలియజేశారు. Anybody account have been credited. Gratuity gratuity ఎవరికి జమ కాలేదండి. లక్ష్మీ నారాయణ గారు, hi sir, A P G L I C credited, congratulations అండి. ఈఎల్సి క్రెడిటెడ్, రిటైర్మెంట్ వారికి కూడా ఈ విధంగా అయితే మెసేజ్ చేయడం జరిగిందండి. మిత్రులు కామెంట్ చేయడం జరిగింది. మీకు కూడా ఏమైనా పెండింగ్ బకాయిలు జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.